అందరికీ నమస్కారం. నేను మీ outer Rajasekhar, JR News Group media. So ఈరోజు మనం ప్రత్యేకంగా జర్నలిస్టుల యూనియన్ పైన టీయూడబ్ల్యూజే ఐజేయు ఏ విధంగా పనిచేస్తుంది, మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినాక మీడియా అకాడమీ చైర్మన్గా శ్రీనివాసరెడ్డి గారు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి జర్నలిస్టులను యూనియన్లను తయారు చేస్తూ, జర్నలిస్టులను సంఘటిత శక్తిగా మారుస్తూ వారి సమస్యలను పరిష్కారం వైపుగా ఆయన ప్రయాణం చేస్తున్నారు. మరి ఆ దిశగా ప్రయాణిస్తున్న సందర్భంలో నాగర్ కర్నూలు జిల్లాలో కూడా ఇక్కడ జర్నలిస్టుల శిక్షణ తరగతులు పెట్టి జర్నలిస్టులకు కూడా అవగాహన కల్పిస్తున్నారు. మరి ఆ జర్నలిస్టుల అవగాహన నుంచి నేడు వారి ఆరోగ్య భద్రత అంశంలో ముందుకెళ్తున్నారు. మరి ఆ అంశంలో ఏ విధంగా ముందుకెళ్తున్నారు? మన దగ్గర నాగర్ కర్నూలు జిల్లా ఐజేయు జిల్లా కార్యదర్శి సురేష్ కుమార్ ఉన్నారు. మరి వారి దగ్గర అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, జర్నలిస్టుల పైన ఏ విధంగా ముందుకెళ్తున్నారు?
ముఖ్యంగా అందరికీ నమస్కారం. ఈ ఐజేయు యూనియన్ నుంచి అంటే media academy chairman Srinivas Reddy గారు మరియు రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ గారు, రాష్ట్ర కార్యదర్శి రామ్నారాయణ గారు, రాష్ట్ర కార్యదర్శి మధుగౌడ్ గారి నేతృత్వంలో జిల్లాలో జర్నలిస్టుల సంక్షేమము, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఆరోగ్యము, వారి శ్రద్ధ మీద కూడా దృష్టి పెట్టినాము. ముఖ్యంగా జర్నలిస్టులకు ఈ మధ్యనే 150 మంది జర్నలిస్టులకు శిక్షణ తరగతులలో పాల్గొనడం జరిగింది. వాళ్ళకి శిక్షణ తరగతులు కూడా నిర్వహించడం జరిగింది. ఈ మధ్య ఇదే కాకుండా అంటే జర్నలిస్టులకు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. అదేవిధంగా జర్నలిస్టులు ఒక్కరే కాదు, వాళ్ళ కుటుంబాల సహకారంతోనే జర్నలిస్టులు ఈ వృత్తిలో రాణించాలి. అంటే జర్నలిస్టులు ముఖ్యంగా వాళ్ళ జీవితం ఉరుకుల పరుగుల జీవితం, నిత్యం సవాళ్ళతో కూడుకున్నది. వాళ్ళ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించలేకపోతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని IJU union, journalist TUWJ IJU union ఇప్పుడు యశోద ఆసుపత్రి వారి సహకారంతోన రేపు cardiology, neurology, ortho, general medicine, gynaec వంటి విభాగాలతోని వైద్యులు మరియు పరీక్షలు వచ్చేసి 2D echo, ECG, random blood test, BMD plus BP వంటి పరీక్షలు నిర్వహిస్తాం. ముఖ్యంగా జర్నలిస్టుల ఆరోగ్యం ఏ విధంగా ఉంది అనే దాని మీద మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాం.
సో మరి ఇక్కడ జర్నలిస్టులు ఉరుకుల పరుకుల జీవితంలో కూడా జర్నలిస్టులే కాకుండా వారి కుటుంబాలు కూడా, ఒక జర్నలిస్ట్ బయటికి వెళ్ళినంటే ఎప్పుడు వస్తారో, ఎలాంటి పరిస్థితులు వస్తారో కూడా తెలియని పరిస్థితులు ఉంటాయి. ఆ టెన్షన్లో ఆ కుటుంబాలు కూడా కొద్దిగా అనారోగ్యాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. జర్నలిస్టుల కుటుంబాలు అంటే అంతో ఇంతో గడిచే కుటుంబాలు. సో మళ్ళీ అలాంటి కుటుంబంలో కుటుంబాల సభ్యులు కూడా అనారోగ్యానికి గురైన సందర్భంలో రేపు నిర్వహించబోయే అంటే ఈ ఆరోగ్య భద్రత అంటే హెల్త్ క్యాంప్లో కుటుంబాలను కూడా ఇన్వాల్వ్ చేస్తున్నారా?
అంటే ముఖ్యంగా ఒకటి గుర్తించాల్సింది ఏంటంటే జర్నలిస్టులు ఈ సవాళ్ళతో పనిచేస్తున్నారు, అంటే మామూలుగా జర్నలిస్ట్ వృత్తిలో రాణిస్తున్నారు, ఇంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నారంటే వాళ్ళ కుటుంబ సహకారం లేనిది ఇది సాధ్యం కావట్లేదు. ముఖ్యంగా జర్నలిస్టుల కుటుంబాలు సహకారం ఇవ్వకపోతే వాళ్ళు వృత్తిలో రాణించలేరు, ఇబ్బందులు పడతారు. ఉన్న ఇబ్బందులే చాలా ఉంటాయి. అట్లాంటిది వాళ్ళ కుటుంబాలు సహకరించకపోతే ఇది సాధ్యం కాదు. అట్లాంటప్పుడు జర్నలిస్ట్ ఒక్కరి ఆరోగ్యం కాదు, వాళ్ళ కుటుంబాల ఆరోగ్యం కూడా బాగుండాలి.
సో ఇప్పటి వరకు టీయూడబ్ల్యూజే ఐజేయులో ఆధ్వర్యంలో జర్నలిస్టులకు శిక్షణ తరగతులు కానీ, అదేవిధంగా సభలు కానీ, అదేవిధంగా మీడియా అకాడమీ చైర్మన్ గారిని కూడా తీసుకొచ్చి ఇక్కడ కొల్లాపూర్ ప్రాంతంలో సోమశిలలో సభలు నిర్వహించిన సందర్భాలు ఉన్నాయి. సో మరి ఈ సందర్భంగా మీరు ఇప్పుడు హెల్త్ క్యాంప్లో కూడా సక్సెస్ అవుతారని ఆశాభావం ఉందా?
ముఖ్యంగా మనం గుర్తించాల్సింది ఏంటంటే జర్నలిస్టుల సమస్యలు, జర్నలిస్టుల గురించి మాత్రమే మనం పనిచేస్తున్నాం. ముఖ్యంగా ఈ యూనియన్ ఆధ్వర్యంలో మనం ఏం చేస్తున్నాం అంటే శ్రీనివాస్ రెడ్డి సార్ గారి ఆలోచనలు, ముఖ్యంగా ఆయన ఆలోచనలు మీరంతా కూడా ఇంటర్వ్యూలో అయిన వింటారు, లేకపోతే ఆయన మాటలు కూడా మీకు అంతా ఒకటి చెప్పేది ఏంటి, జర్నలిస్టులు సంక్షేమం, జర్నలిస్టుల సమస్యలు, వీటి మీదనే పనిచేస్తుంది యూనియన్ కానీ నాయకులు కానీ. వాళ్ళ స్ఫూర్తితోనే మేమంతా కూడా నాగర్ కర్నూలు జిల్లాలో తీసుకుంటే ఇప్పటికీ 150 మంది జర్నలిస్టులకు వృత్తిలో నైపుణ్యం కోసం, అంటే ఈ జర్నలిస్ట్ వృత్తిలో నైపుణ్యం కోసం 150 మంది జర్నలిస్టులకు శిక్షణ తరగతులు ఇచ్చాం.
ఓకే.
ప్లస్ ఇప్పుడు ఆరోగ్యం మీద శ్రద్ధ వహిస్తున్నాం. ఇంకొకటి ప్రభుత్వాన్ని కూడా మనం అడుగుతున్నాం, అంటే ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు ఉన్నప్పటికీ మామూలుగా మనం అడుగుతుంది ఏంది, అక్రిడేషన్ల సమస్యలు కానీ లేకపోతే హెల్త్ సమస్యలు కానీ ఇవన్నీ కూడా మనం అడుగుతున్నాం. అంటే జర్నలిస్టుల సంక్షేమమే ప్రధాన అజెండాగా పనిచేస్తుంది.
ఓకే. సో ఇక్కడ ఇందులో అన్ని జర్నలిస్ట్ యూనియన్లు ఇన్వాల్వ్ చేస్తున్నారా ఇందులో?
ఇంకొకటి ఈ మెగా హెల్త్ క్యాంప్లో మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే ఐజేయు నుంచి మేము నిర్వహిస్తున్న యూనియన్లకు అతీతంగా ప్రతి జర్నలిస్టుని కూడా దృష్టిలో ఉంచుకొని, ముఖ్యంగా జర్నలిస్టును వారి కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని యూనియన్లకు అతీతంగా ఆహ్వానిస్తున్నాం.
ఓకే. ఓకే.
వాళ్ళందరినీ, అంటే ఇతర యూనియన్ నాయకులను కూడా పిలవడం జరిగింది. ప్రతి జర్నలిస్ట్ కూడా, జిల్లాలో ఉన్న ప్రతి జర్నలిస్టు కూడా సమాచారం అందించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్కు మీ కుటుంబంతో హాజరుగండి, మీ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించండి, మీ ఆరోగ్యం కూడా ముఖ్యమే, ముఖ్యంగా వాళ్ళ ఆరోగ్యం కూడా ముఖ్యమైనది.
సో అంటే ఇక్కడ జిల్లా స్థాయిలోనే లేకపోతే ఉమ్మడి జిల్లా స్థాయి జర్నలిస్టులు కూడా ఇక్కడ వచ్చి చూపించుకోవచ్చు?
మా ఇప్పటికీ జిల్లాలో తీసుకుంటే వనపర్తి జిల్లాలో కూడా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది యూనియన్ నుంచి రాష్ట్ర నాయకులు.
ఓకే.
అనంతరం నారాయణపేటలో చేసారు. ఇప్పుడు మనకు యశోద ఆసుపత్రి సౌజన్యంతో, అంటే కార్పొరేట్లో మామూలుగా హాస్పిటల్ అంటే యశోద అంటే వాళ్ళు ఆల్ ఫెసిలిటీస్తోని రేపు వచ్చి భారీ ఎత్తున ఈ హెల్త్ క్యాంప్ నిర్వహిస్తారు.
రేపు ఎన్ని గంటలకు కార్యక్రమం స్టార్ట్ కాబోతుంది?
ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు హెల్త్ క్యాంప్ ఉంటుంది. ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా, అంటే మేము ఆరోగ్యంగా ఉన్నామనేది అందరికీ ఉంటుంది. అంటే మనం కూడా ఏంటి ఆరోగ్యంగా ఉన్నాం అది కాదు, అంటే మామూలుగా మనం అబ్జర్వ్ చేస్తున్నాము, నిలబడితేనే కూడా స్ట్రోక్స్ లేకపోతే ఇంకో కారణాల వల్ల ఇబ్బంది పడుతున్నాం. వాటిని ఏం చేస్తున్నామంటే ఈ హెల్త్ క్యాంప్కు రానికే మన ఆరోగ్యము ఎంతవరకు బాగుంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఈ పరీక్షల ద్వారా, డాక్టర్లు పరీక్షించడం ద్వారా వస్తుంది. కాబట్టి మీరంతా కూడా ఆరోగ్యంగా ఉండడానే కంటే ముఖ్యంగా ఈ క్యాంప్కి వచ్చి రావడం వల్ల మీ ఆరోగ్యం ఎంత బాగుంది అనేది వస్తుంది. దానికోసం అన్న, అంటే మేము అనేది అంటే మీరు ఆరోగ్యంగా ఉన్నారు కాదంటలేము, కానీ కనీసం పరీక్షలు చేసుకుంటే మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నాం అనేది తెలుస్తుంది.
అంటే లోపల ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు ఒత్తిళ్ళు జనరల్గా మనం అబ్జర్వ్ చేస్తే కొలెస్ట్రాల్ అంటారు. ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే
అంటే జర్నలిస్టుల కంటే నార్మల్గా బీపీ, షుగరు, హార్ట్ స్ట్రోక్, ఒత్తిడి, మానసిక ఒత్తిడి కూడా ప్రజా సమస్యలు వెలికి తీయే సందర్భంలో అటు అధికారులను ఇటు రాజకీయ నాయకులను కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉంటాయి.
ఈ ఒత్తిళ్ళు ఇప్పుడు ముఖ్యంగా మనం గుర్తించాల్సింది ఏంటంటే జర్నలిస్ట్ వృత్తి అనేది సవాళ్ళు, ఒత్తిళ్ళు.
సో ఒత్తిళ్ళు.
ఒత్తిళ్ళు అంటే మనం కామ్గా, అంటే జర్నలిస్ట్ వృత్తి అనేది కాంపిటీషన్, ప్రజెంట్లీ పోటీతత్వం, ఒత్తిళ్ళు ఇవన్నీ అందరికీ తెలిసిందే.
ఓకే.
దీనిలో ఏంటంటే మన జర్నలిస్టులు మన ఆరోగ్యం గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటారు అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఫస్ట్ మనం జర్నలిస్ట్గా ఉండి మనం ఎంత శ్రద్ధ తీసుకుంటున్నాం అనేది కూడా మనందరం ఒకసారి ఆలోచన చేసుకుంటే ఖచ్చితంగా మనకేమనిపిస్తుంది, ఒకసారి పరీక్షించుకోవాలి. దీనిలో యశోద వారు ఎంతవరకు ఇస్తారు అంటే మీరు హాస్పిటల్కి వెళ్తే మనకిచ్చే రేపు ఇచ్చే ఫెసిలిటీస్ 10,000 to 15,000 cost అవుతుంది. మనం హాస్పిటల్కి వెళ్ళి ఒకరోజు జర్నీ అంత, కానీ అదంతా కాకుండా మన దగ్గరికి వచ్చారు, జిల్లా కేంద్రానికి వచ్చారు, ఈ ఫెసిలిటీస్ ఇస్తున్నారు కాబట్టి మనం వినియోగించుకోండి. ముఖ్యంగా ఇప్పుడు ఎందుకంటే జర్నలిస్టులు మామూలుగా హాస్పిటల్కి వెళ్ళాలంటే 500 1000 కూడా ఇబ్బంది పడుతున్న జర్నలిస్టులు ఉన్నారు. మేము అందరినీ అనట్లే కానీ కొందరు ఇబ్బంది పడుతున్నారు. కానీ వీటి ద్వారా ముందే గుర్తిస్తే పెద్ద పెద్ద ఇబ్బందుల నుంచి బయటకు పడతాం కదా, శ్రద్ధ తీసుకుంటాం, ముందు జాగ్రత్తలు తీసుకుంటాం మనం. ఆ పరిస్థితి వస్తుంది కాబట్టి దీన్ని వినియోగించుకో, సూచనలు కూడా పాటిస్తే బెస్ట్ ఉంటుంది.
వైద్యులు చెప్పే సూచనలు కూడా పాటించాల్సి వస్తుంది, బాగుంటుంది అనేది. సో ఇది నిత్యం జర్నలిస్ట్, ఒక జర్నలిస్ట్ అనే వ్యక్తి తన ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంటుందో, తన కుటుంబ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసుకోలేడేమో, కానీ నిత్యం ప్రజా సమస్యలను